ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవ గారి దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ ఈరోజు కార్యక్రమం మొదలు పెట్టుకుందాం మాస్టర్స్. ఈరోజు మనం చెప్పుకున్న టాపిక్ ఏంటంటే బుద్ధుడు చెప్పినటువంటి పంచశీలాలు, వాటి గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఈ సాధన చేసేటప్పుడు మనం ఏముండాలి, ఎలా ఉండాలి అంటే ఎదగాలి. ఎదగడానికే మనం ప్రయత్నం చేయాలి. మరి సాధన చేసేటప్పుడు మనం వేటిని వదులుకోవాలో వాటిని వదులుకోవాలి, ఏవైతే అలవాటు చేసుకోవాలో వాటిని అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే మనం ఈ ధ్యాన మార్గంలోకి రాకముందు ప్రాపంచిక జీవితంలో జీవించే జీవన విధానం వేరు, ఆధ్యాత్మిక జీవితంలో జీవించే జీవిత విధానం వేరు. ప్రాపంచిక జీవితంలో జీవించే విధంగా ఆధ్యాత్మిక విధ జీవితంలో జీవిస్తామంటే అది కుదరని పని. ఎందుకంటే ఈ ఆధ్యాత్మిక జీవిత ప్రయాణం అనేది కత్తి మీద సాము లాంటిది. ఈ జీవుడు మరి ఆత్మను చేరుకోవాలి, ఆ పరమాత్మను చేరుకోవాలి అంటే ఎన్నో పరీక్షలను ఎదుర్కోవాల్సి వస్తుంది. మరి సరికాని అలవాట్లు ఎన్నో ఉంటాయి ప్రాపంచిక జీవితంలో. వాటన్నిటినీ మనం ఇక్కడ సరి చేసుకోవాలి. మనం ఏదైనా ఒక పని చేస్తున్నామంటే ఆ పని ద్వారా మనకు కొంత ఫలితం ఉండాలి కదా. ఫలితం లేని పని చేసి కూడా వృధా. మనం అడుగుతాం, ఈ పని చేస్తే ఏ ఫలితం వస్తుంది అని. ఫలితం ఉంటుంది అంటేనే మనం ఆ పని చేయడానికి ఆసక్తి చూస్తాం. మరి అలాగే సాధన చేస్తున్నాం, సాధన చేసే వాళ్ళము ఆ సాధన ద్వారా మనకు ఫలితం రావాలి. నేను ఇన్ని రోజుల నుంచి ధ్యానం చేస్తున్నా, నాకే ఫలితము రాలేదు అంటే ఏం చేస్తాం మనము? ఆ సాధనని వదిలేస్తాం, పక్కకు పెట్టేస్తాం. కానీ ఆ సాధన చేసేటప్పుడు మనం గురువులు చెప్పినవి ఏవి పాటించాలి అనేవి మనకు చెప్తారు కదా, మరి వాటిని పాటించాలి. పాటిస్తేనే మనకు ఆ సాధనలో మనకు ఫలితం అనేది ఉంటుంది. మరి ప్రాపంచిక జీవితంలో మనకి ఏం అలవాటు అంటే ఎక్కువగా పక్క వాళ్ళను విమర్శించే అలవాటు మనకు ఉంటుంది. అయితే ఈ ధ్యాన మార్గంలోకి వచ్చిన తర్వాత పక్క వాళ్ళను విమర్శించడం మాని మనలో లోపాలు ఏమున్నాయి, ఆ లోపాలను మనం సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఆ లోపాలను ఎప్పుడైతే మనం సరిదిద్దుకుంటామో అప్పుడే మనం అనుకున్నది సాధిస్తాం. లేకుంటే నీవు ఎన్ని ప్రయత్నం చేసినా నీవు ఆ సాధనా మార్గంలో ఫలితాన్ని పొందలేవు. ఆధ్యాత్మిక జీవితం అంటే ఆత్మకు చేరువ కావడం, ఆ పరమాత్మకు దగ్గర కావడం. ఈ రెండింట్లో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ జాగ్రత్తలు మనం ఈ సాధన చేయడం ద్వారా మనం ముందుకు వెళ్ళగలుగుతాం. మన జీవితంలో మన అలవాట్లను ఎలా మార్చుకోవాలో మరి బుద్ధుడు చెప్పడం జరిగింది. మరి బుద్ధుడు అంటేనే జ్ఞానానికి ప్రతీక ఇక్కడ. ఎందుకంటే బుద్ధుడు ఎందుకు ఈ ధ్యాన మార్గాన్ని కనుగొట్ట కనుగొన్నాడు అంటే, ప్రపంచంలో ఉన్న మానవులంతా దుఃఖాలకు, బాధలకు, కష్టాలకు, రోగాలకు గురి అవుతూ ఎంతో దుఃఖాన్ని అనుభవిస్తున్నారు. మరి వీటన్నిటి నుంచి అందరినీ దూరం చేయాలనే ఒకే ఒక ఉద్దేశంతో బుద్ధ భగవానుడు ఈ ఆనాపానసతి ధ్యానాన్ని కనిపెట్టాడు కదా. అందరికీ ఈ విషయాన్ని చేశాడు. ఎందుకు అంటే ఈ ప్రపంచం వైపు మన మనస్సు ఉన్నంతసేపు దుఃఖానికి గురి అవుతాం, అంతే కదా. ప్రపంచం వైపు మనసు ఉందనుకోండి, కోరికలు కోరుతుంటది. కోరికలు కోరినప్పుడు కోరితే ఆ కోరిన కోరికలు తీరితేనేమో సంతోషంగా ఉంటాం, లేదంటే దుఃఖానికి లో లోనవుతాం. అప్పుడు ఏం చేస్తాము? దుఃఖంతో ఉంటాం. కాబట్టి ఆ ప్రపంచం వైపు ఉన్నటువంటి తిరిగినటువంటి ఉన్నటువంటి ఆ మనస్సును ఆత్మ వైపు తిప్పడమే చేశాడు. ఎవరు? ఈ బుద్ధ భగవానుడు. మరి ప్రపంచం వైపు ఈ మనస్సు ఉన్నంతసేపు దుఃఖం అనే సముద్రంలో ఉన్నట్లే మనం. ఎప్పుడైతే ఈ ఆత్మ వైపు తిప్పిన మనస్సు ఆనందం అనే సముద్రంలో ఉన్నట్లు. ఈ రెండింటికి మధ్య తేడా ఇది. ప్రపంచానికి ఉన్న మనసు, ఆత్మ వైపు ఉన్నటువంటి మనసుకు రెండింటికి మధ్య మనసు ఇది. ఇప్పుడు చూడండి, మనమందరం ధ్యాన మార్గంలోకి వచ్చాం కదా. ఇప్పుడు ఎవరైనా దుఃఖంలో బాధలో ఉన్నారనుకోండి, మనం ఏం చెప్తాము? అందరికీ ఒక ఇప్పుడు జ్వరం వచ్చిందంటే ఏం చేస్తాం మనం? డోలో ట్యాబ్లెట్ వేసుకోండి, కాల్పాలు వేసుకోండి అని చెప్తాం. సింపుల్గా కొంచెం ఒళ్ళు నొప్పులైనా, టైర్డ్ అయిపోయినా, జ్వరం వచ్చినా చెప్తాం. అట్లాగే ఈ ధ్యానంలోకి వచ్చిన మనము ఎవరైనా ఏదైనా కష్టంలో పడి మగ్గిపోతుంటే, దుఃఖపడుతుంటే, బాధపడుతుంటే మనం ఏం చేస్తాము? ధ్యానం చెయ్యి, జ్ఞానాన్ని సంపాదించు, నీకున్నటువంటి బాధలతో నుంచి, ఆ కష్టాల నుంచి, ఆ దుఃఖాల నుంచి నీవు బయటపడతావు అని మనం ఈజీగా చెప్పేస్తాం. ఎందుకంటే మనం ఆ జ్ఞానాన్ని పొందాం, ఆ ఆనందాన్ని మనం పొందుతున్నాం. ఎందుకంటే ప్రాపంచిక జీవితంలో జీవించినన్ని రోజులు మానవుడు దేనికి దుఃఖిస్తున్నాడో తెలియదు.
కదా. ఎందుకు దుఃఖం వస్తుందనేది కూడా తెలియదు. ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చిన తర్వాత, కర్మ సిద్ధాంతం తెలుసుకున్న తర్వాత ఆ దుఃఖం వచ్చినా ఆ ధ్యానం చేయడం వల్ల, ఆ జ్ఞానం పొందడం వల్ల ఆ మనసు ఉపశమనం పొంది దాని నుంచి విడుదల అవుతాడు. అంతే కదా. జ్ఞానం లేనంతసేపు మన జీవితం ఒకలా ఉంటుంది, జ్ఞానం ఉన్న తర్వాత మన జీవితం ఒకలా ఉంటుంది. అందుకే పత్రిగారు మనకు సాధన ఒకటే ఇయ్యలేదు, సాధనతో పాటు స్వాధ్యాయాన్ని, సజ్జన సాంగత్యాన్ని ఇచ్చాడు. సాధన చేయడం ద్వారా మన మనసు ప్రశాంతమవుతుంది, స్వాధ్యాయం చేయడం ద్వారా మనకు కొంచెం జ్ఞానం వస్తుంది, సజ్జన సాంగత్యం చేయడం ద్వారా ఒక్కొక్కరి అభిప్రాయాలు తెలిసి ఆ జ్ఞానం ఇంకా ఉదయింప చేస్తుంది. కాబట్టి మనకు గురువు గారు ముగ్గురు అంటే ఈ త్రిరత్నాలను ఇచ్చాడు: సాధన, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం. ఈ మూడు ఎప్పుడైతే మనం చేస్తామో అప్పుడే మనం సాధనలో పురోభివృద్ధి సాధించగలం. సాధన ఒక్కటే ద్వారా మనం ఎప్పుడూ పురోగతి చెందలేం. మూడు చేస్తేనే మనం ఆ జ్ఞానాన్ని పొందుతాం. లేదంటే ఎక్కడ వేసిన గొంగడి అక్కడే మనకు ఉంటుంది. ఎందుకంటే సాధన చేస్తే మనకు జ్ఞానం రాదు అనేది కాదు, మన లోపల నుంచి ఆ జ్ఞానం వస్తుంది. కానీ దాన్ని గుర్తించగలిగేంత శక్తిని మనం సంపాదించాలి. ఆ లోపల నుంచి వచ్చిన మెసేజ్ మనం అందుకునే అంత శక్తిని మనం సంపాదించాలి. ఎందుకంటే మనం నేర్చుకోవాల్సినవి నేర్చుకుంటూ వదులుకోవలసినవి వదులుకుంటేనే మనం ఈ జ్ఞానంలో ప్రా ప్రాముఖ్యత సంపాదిస్తాం. ఇవన్నీ మనకు మనంతకు మనం చేస్తే కావు, గురువు ముఖతః అనే మనం నేర్చుకోవాలి. అందరూ అనుకుంటారు ఇంకా ధ్యానం గురించి తెలుసు కదా, మనది మనం చేసుకుంటే సరిపోదా, గురువు ఎందుకు అనుకుంటాం. కానీ గురువు మార్గంలో అయితేనే మనకు రకరకాల సందేశాలు అందుతాయి. ఇప్పుడు మనకు కొంతమంది, ఇప్పుడు మనం పత్రిగారినే తీసుకుందాం. మనకు పత్రిగారు ఆ జ్ఞానాన్ని అందించారు కదా. మరి తను ఇప్పుడు లేడు, కానీ తనలాంటి వాళ్ళు తయారుగా ఉన్నందుకు మనకు తటవర్తి దంపతులు ఆ జ్ఞానాన్ని అందిస్తున్నారు, తీసుకున్నాం తీసుకుంటున్నాం కదా. మరి ఇంకా కొంతమంది గురువులు ఈ భూమిపై లేకపోవచ్చు, కానీ వాళ్ళు రాసినటువంటి సద్గ్రంథాలు ఏవైతే ఉన్నాయో వాటిని చదువుతుండడం వల్ల మనం ఆ జ్ఞానాన్ని సంపాదిస్తాం. అప్పుడు మనం ఈ సాధనా మార్గంలో పురోగతి సాధిస్తాం. మరి సాధకులందరూ బుద్ధ భగవానుడు చెప్పినటువంటి ఈ సూత్రాలను ఆచరిస్తూ సాధన చేస్తే కనుక మనకు చక్కగా ఆ సాధన కుదురుతుంది. మరి ఆ పంచసూత్రాలు, ఆ పంచశీలాలు ఏవో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొట్టమొదటిది, ఏ జీవిని హింస చేయకూడదు. దీని గురించి మనం తెలుసుకుందాం. ఇక్కడ ఏ జీవిని హింస చేయకూడదంటే శ్వాస తీసుకునే ఏ జీవిని మనం ఎట్టి పరిస్థితిలో హింస చేయకూడదు. అందరూ అంటుంటారు, మరి చెట్లకు కూడా ప్రాణం ఉంటుంది కదా, మరి మీరు చే కాయగూరలు అవన్నీ తింటుంటారు కదా, పండ్లను అవి అని చెప్పేసి ప్రశ్నిస్తుంటారు. కానీ బుద్ధ భగవానుడు ప్రత్యేకంగా మనకొక సూత్రాన్ని చెప్పాడు. ఏంటి చెప్పాడు? శ్వాస తీసుకునే ప్రాణమున్న ఏ జీవిని చంపి తినవద్దు. ఇప్పుడు చెట్లను నరుకుతాం, రక్తం వస్తుందా? రాదు కదా. కొండను నరుకుతాం, రక్తం వస్తుందా? రాదు. ఖనిజాలను నరుకుతాం, రక్తం వస్తుందా? రాదు. కానీ ఒక జంతువును నరికితే రక్తం వస్తుంది. మరి ఆ చెట్లకు ఏ బాధ లేదు, కానీ ఈ జీవులకు బాధ కలుగుతుంది. కాబట్టి మరి ఇక్కడ మనకు శ్వాస తీసుకునే ఏ జీవిని ఎవరు చంపకూడదు. ఎందుకు అంటే ఆ జంతువు నెక్స్ట్ మానవ జన్మ తీసుకునే పరిణామ క్రమం మొదలవుతుంది. జంతు జన్మ కంటే ముందు అన్నీ పుడుతూ చేస్తూ కొంత కొంత అనుభవం నేర్చుకుంటాయి. కానీ ఈ జంతు జన్మ ఎప్పుడైతే తీసుకుంటాయో అవి కొన్ని జన్మల తర్వాత, అంటే ఇక్కడ జంతు జన్మలో మనకు చెప్పుకున్నాం సాయంత్రం క్లాస్లో కూడా, మనస్సు ఉంటుంది, దానికి బాధ నొప్పి అనేది తెలుస్తుంది అని కూడా చెప్పాను కదా. ఇక్కడ జంతు జన్మలో ఇవన్నీ తెలుసు తెలుస్తుంది. ఆ బాధ అనేది ఆ సృష్టి పరిణామ క్రమం ఇక్కడ మొదలవుతుంది. కాబట్టి మనం ఏ జీవిని చంపకూడదు. నీ ప్రాణం నీకు ఎంత గొప్పదో వాటికి కూడా వాటి ప్రాణం అంతే గొప్పది. ఇది ఎప్పుడైతే నువ్వు తెలుసుకోగలుగుతావో అప్పుడే నీలో ఆ దయాగుణం అనేది మొదలవుతుంది. నీవు సాటి జీవుల మీద ఎప్పుడైతే దయ చూపిస్తావో, ఆ హింస ఆపుతావో, ఆ అహింసా మార్గంలో నీవెప్పుడైతే ప్రయాణిస్తావో, ఆ హింసతో అంటే ఆ అహింసలో హింస లేకుండా అహింసలో నీవెప్పుడైతే జీవిస్తావో మనలో అప్పుడు ఏ గుణం ఉద్భవిస్తుంది అంటే దయాగుణం ఉద్భవిస్తుంది. మరి ఈ దయాగుణం పెరగాలి మనకు అని అనుకుంటే మనం భగవంతుడికి ఇష్టమైనటువంటి గుణం ఏది? దయాగుణం. ఎందుకంటే భగవంతుణ్ణి చేరుకోవాలంటే నీవు నీలో ఉన్న క్రూరత్వాన్ని వదలాలి.
మరి హింస ఎవరు చేస్తారు? ఎవరిలో అయితే క్రూరత్వం ఉంటుందో వాళ్ళే హింస చేస్తారు. కాబట్టి మరి ఈ క్రూరత్వం ఉన్నప్పుడు భగవంతుడు నిన్ను మెచ్చడు. భగవంతుడు కోరుకునేది ఒకటే ఒకటి, ప్రతి ఒక్కరికి దయాగుణం ఉండాలి. ఎప్పుడైతే దయాగుణాన్ని పెంచుకుంటావో నీవు దైవంలా మారుతావు. మరి మనలో కనుక ఆ దయాగుణం రాకుంటే ఇంకా నువ్వు సాధనలో పురోభివృద్ధి సాధించలేవు, అంతే కదా. నీకున్న అలవాట్లు అలాగే ఉంచుకొని మారాలి, మార్చాలి, నన్ను భగవంతుడు చేరదీయాలి అంటే ఎప్పుడు చేరతీయడు కదా. ఇప్పుడు మన పిల్లలే ఉన్నారు, మనం చెప్పిన మాట వినకుంటే ఏం చేస్తాం మనం? నువ్వు నేను చెప్పినట్లు వినట్లేదు నీ, కాబట్టి నువ్వు నా దగ్గరికి రావద్దు అని చెప్పేసి మనం చెప్పేస్తాం కదా, అంటుంటాం కదా మనం. మరి మన పిల్లల్ని మనం అట్లన్నప్పుడు భగవంతుడు, మనం భగవంతుని బిడ్డలం అంటే భగవంతునితో సమానం. మరి భగవంతుడు ఎలా చేరదీస్తాడు? చెప్తున్నాడు భగవంతుడు. భగవంతుడు నీకు స్వయంగా చెప్పకున్నా ఒక గురువును నీ దగ్గరికి పంపించి గురువు ద్వారా నీకు సందేశాన్ని అందిస్తున్నాడు. నీవేది నీవు ఎందుకోసమైతే ఈ భూమి మీదకి వచ్చావో ఆ సాటి జీవులు కూడా వాటి అనుభవము, పాఠాలు నేర్చుకోవడానికి అవి కూడా భూమి మీదకి వచ్చాయి. నీకు ఎంత హక్కు ఉందో ఈ భూమి మీద జీవించడానికి వాటికి కూడా అంతే హక్కు ఉంది. నీవు మధ్యలో వాటిని చంపడం ఎంతవరకు కరెక్టు అని చెప్పేసి భగవంతుడు చెప్తున్నాడు. కాబట్టి ఈ సాధనా మార్గంలోకి వచ్చినా, సాధన చేస్తున్నా నీవు ఆ హింసను మానాలి. హింసను మాని అహింసలోకి రావాల్సిందే. ఇది మొట్టమొదటి సూత్రము. నెక్స్ట్, ఎవరైనా ఇస్తే కానీ ఏది మనం తీసుకోకూడదు. ఇక్కడ మనకు కొంతమంది ఫ్రెండ్స్ అనుకోండి, మన కుటుంబ సభ్యులు అనుకోండి, లేదా తెలిసిన షాప్ వాళ్ళు అనుకోండి, ఎవరైనా సరే మనకు చనువు ఉందనుకోండి, వాళ్ళతో వాళ్ళ ఇంటిలోకి కానీ వాళ్ళ షాప్లోకి కానీ మనం సరాసరి వెళ్తాం. వెళ్ళి మనకిష్టమైన వస్తువులు మనం తీసేసుకుంటాం కదా. కొంతమంది దౌర్జన్యంగా తీసుకుంటారు, కొంతమంది దొంగతనంగా తీసుకుంటారు, కొంతమంది చనువుతో తీసుకుంటారు. ఇలాంటి పనులు ఎప్పుడూ చెయ్యకూడదు. నీకెంత చనువున్నా ఎంత చొరవ ఉన్నా నీవు ఇలాంటి పనులు ఎప్పుడూ చేయకూడదు. ఈ దౌర్జన్యము, దొంగతనమేవి రెండు తప్పుడు పనులంట.
కాబట్టి మనం ఈ రెండు తప్పుడు పనులు చేయకూడదు. ఈ రెండు తప్పుడు పనులు ఎప్పుడైతే మనం చేస్తామో ఆ రెండు తప్పుడు పనులు అధర్మ మార్గం వైపు మనల్ని పయనించేటట్లు చేస్తాయంట. మొదట చిన్నగా ఉంటుంది, ఏమంటారు, దొడ్లో పువ్వులుంటాయి, పూజకే కదా అని చెప్పేసి ఆమె పెట్టకున్నా సరే ఈమె వెళ్ళి ఆ పువ్వులే కదా దేవుడికే కదా, నువ్వు పెట్టినా దేవుడికే నేను పెట్టినా దేవుడికే అని చెప్పేసి తెంపుకొని వచ్చి పూజ చేస్తా. ఆ పూలు పోయి ఇంకా ఎంతకో దారి తీస్తాయి. అంతే కదా. చెడు అలవాట్లు మొదటగా చిన్నదిగా ఉన్నది అది పెద్దగా తయారవుతుంది. ఇప్పుడు మానవుడిగా పుట్టిన మనము మహనీయుడిగా ఎదగాల్సిన ధర్మం మనకుంది. భగవంతుడు అందుకే మనల్ని సృష్టించాడు. ఆ మహనీయుడిగా నీవు ఎదగకుండా నీవు ఇలాంటి తప్పుడు పనులు చేస్తుంటే భగవంతుడు ఎప్పుడు నిన్ను మెచ్చడు కదా. ఇప్పుడు ఓ షాప్కి వెళ్ళావు, నీకు నచ్చింది ఒక పెన్నే ఉంది, ఇది చాలా బాగుంది నాకు నచ్చింది అని చెప్పేసి నువ్వు నీ ఫ్రెండే ఉండొచ్చు, నీ సొంత అన్ననే ఉండొచ్చు, నీ సొంత చెల్లే ఉండొచ్చు, వాళ్ళు ఇస్తేనో లేదా గిఫ్ట్ రూపంలో అయితేనే నీవు ఆ వస్తువును తెచ్చుకోవాలి తప్ప నీ అంతకు నీవు ఎప్పుడూ తెచ్చుకోకూడదు. అది అధర్మమైనటువంటి పని. అయితే ఇక్కడ ఈశావాస్యోపనిషత్తు ఏం చెప్పిందంటే, ఇదంతా నీవు అనుభవించేదంతా భగవంతుడు నీకు త్యాగబుద్ధితో అనుభవించమని. మరి ఇది నీకిచ్చిందే నీవు త్యాగబుద్ధితో అనుభవించకుండా పది మందికి సహాయం చేసేది పోయి ఇతరులతో నీవు దొంగతనంగా దౌర్జన్యంగా తీసుకుంటున్నావు. మరి భగవంతుడు ఎక్కడ మెచ్చుతాడు నిన్ను? ఒక్కసారి ఆలోచించండి. మనకిచ్చిందే భగవంతుడు పంచమని చెప్తున్నాడు. మరి పంచకపోయినా కనీసం మనం మనది మనం బ్రతికినా ఆ భగవంతుడు మనల్ని మెచ్చుతాడు. కాబట్టి మనం ఈ పంచకపోయినా ధర్మ మార్గంలో జీవించాలి. ఎప్పుడైతే నీవు ఈ దొంగతనం దౌర్జన్యం మానేస్తావో అప్పుడు నీవు ధర్మంగా జీవించడానికి నీకు ఇక్కడ అవకాశం ఉంటుంది. మరి మన ముందు ఎన్నో అవకాశాలు ఉన్నాయి. వాటన్నిటినీ ఉపయోగించుకునేటట్లు మొదట సాధకుడికి తెలియాలి.
భగవంతుడు మెచ్చే గుణాలు అవి ఏవో మనం తెలుసుకోవాలి. తెలుసుకొని వాటి ప్రకారం మనం జీవిస్తుండాలి. ఏంటి? జీవహింస మానేయాలి, దొంగతనం చెయ్యొద్దు, దౌర్జన్యం ఉండొద్దు, అందరిపైన దయ కలిగి ఉండాలి, సాటి జీవులపైన. ఈ ఐదు దొంగతనము, దౌర్జన్యము, హింస, అహింసలో ఉండాలి, దయాగుణం కలిగి ఉండాలి. ఈ ఇవైతే ఈ మంచి గుణాలు నీకు ఎప్పుడైతే ఉంటాయో అప్పుడు ధర్మం నీ చెంత ఉంటుంది. లేదంటే నీవు ఇంకా అధర్మంలో కూరుకుపోని పోతావు. కాబట్టి బుద్ధుడు చెప్పినటువంటి ఈ పంచసూత్రాలను మనం పాటించడానికి ప్రయత్నం చేయాలి. మరి మరికొన్ని సూత్రాలు రేపటి క్లాస్లో తెలుసుకుందాం. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. Okay masters, మరి ఒక రెండు నిమిషాలు అందరం ధ్యానంలో కూర్చుందాం. శ్వాసపై ధ్యాస.